హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ మొక్క పేరు పాండవ బత్తి. పేరు వినడమే కొత్త, ఆ మొక్కను చూడడం కూడా ఫస్ట్ టైమేనండి. ఇలాంటిది ఒక మొక్క ఉంటుందని నాకు తెలియదు. అసలు దీని చిత్రం ఏంటంటే, ఈ ఆకుతోని మనం పత్తి లేకుండా పత్తి పత్తి మనం పెడతాం కదా, సో దాని ప్లేస్లో ఈ ఆకుతోని మనం దీపం వెలిగించవచ్చట. సో ఒకసారి ట్రై చేద్దామని ఆ మొక్కను నాటుకున్నాను. నాటుకున్న తర్వాత ఆయిల్ వేసి ఇదిగో ఇలా ట్రై చేశాను. చూడండి ఎంత చక్కగా వెలుగుతుంది దీపం. అసలు ఇలాంటిది మన ప్రకృతి ఎంతో అద్భుతమైంది. ఇలాంటివి చూస్తే ఇంకా చాలా అమేజింగ్గా అనిపిస్తూ ఉంటుంది కదా. పాండవులు అరణ్యవాసంలో ఈ ఆకుతో దీపాన్ని వెలిగించడం వల్ల దీనికి పాండవ బత్తి లేదా పాండవ పత్తి అనే పేరు వచ్చింది ఈ మొక్కకి. ఇది ఆయిల్ మొత్తం అయిపోయేంత వరకు కూడా మన సేమ్ పత్తి వత్తి లాగానే వెలుగుతుంది చూడండి.